హాయ్ అండి, welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో కంకటాల వాడు సిక్స్టీ పర్సెంట్ సేల్ అయితే పెట్టాడండి. చాలా బాగున్నాయండి కాస్ట్ అవి కూడా. నేనైతే శారీస్ త్రీ అయితే తీసుకున్న కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ కలంకారీ ప్రింట్ శారీస్ రేట్లు కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. పదకొండు వందల అరవై మూడు రూపాయలు, ఆరు వందల యాభై ఎనిమిది రూపాయలు. ఇవన్నీ కూడా ఒకదానికి మించి ఒకటైతే కలెక్షన్ చాలా బాగుంది. Work saris, synthetic saris, Kalamkari print, Kalamkari cotton ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ cotton sari three fifty rupees అండి. ఇవి ఫ్యాన్సీ శారీసు. ఇవి పట్టు ఇమిటేషన్ అండి, సెమీ పట్టు. ఇది కూడా చాలా బాగుంది. శారీస్ అన్నీ కూడా క్లాత్ వైజ్గా బాగున్నాయి, క్వాలిటీ వైజ్గా కూడా బాగున్నాయండి. నార్మల్ ప్రైజెస్ అన్నీ కూడా, ఎక్కువ కాస్ట్ ఏం కాదు. పట్టు శారీస్ అయితే టెన్ థౌజండ్వి ఫైవ్ థౌజండ్ అలా ఉన్నాయి. ఇవైతే టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్వి ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా అయితే ఉన్నాయండి అన్నీ కూడా. ఇవన్నీ కలంకారీ ప్రింట్ అండి. సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే వచ్చాయి ఇవన్నీ కూడా. ఇందులోని కలర్ కలర్స్ ఏవైతే ఉన్నాయండి, ఫ్యాన్సీలోని సిల్క్లో కూడా ఉన్నాయి, కాటన్లో కూడా ఉన్నాయి. అన్నీ కూడా ఒక్కొక్కటి కూడా కొన్ని కొన్ని వీడియోస్ అయితే చేశానండి. ట్యాగ్స్ అయితే మీకు చూపిస్తున్నాను ఒక్కొక్క కాస్ట్ అవి కూడా. నేను సండే అయితే వెళ్ళాను కదా, చాలా జనం అయితే ఉన్నారు. కలెక్షన్ అంతా కూడా శారీస్ మొత్తం చాలా కలెక్షన్ అయితే ఉన్నది. ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ అయితే వస్తుంది. ఇవి సిక్స్ నైంటీ ఎయిట్ రూపీస్ అండి, లెవెన్ లెవెన్ సిక్స్టీ త్రీ రూపీస్ది. ఇది కలంకారీ ఫ్యాన్సీ అనండి. ఇది కూడా నేను వైజాగ్లో ఉన్నాను కాబట్టి ఆఫర్ పెట్టిన వెంటనే అయితే ఒక ఫైవ్ డేస్ అయితే అయిందండి. ఈ ఆఫరు ట్వంటీ ఫిఫ్త్ వరకు ఉంటుంది. ఎవరైనా నచ్చితే వెళ్ళి తీసుకోవచ్చు. నేనైతే కొన్ని శారీస్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా సిల్క్ మెటీరియల్, అవి కూడా fancy material, light weight material అన్నీ కూడా. ఎక్కువ కలంకారీ ప్రింట్, ఫ్యాన్సీ పట్టు శారీసు, గద్వాలు, సెమీ గద్వాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. టిష్యూ శారీస్లో కూడా ఉన్నాయండి. టిష్యూలోని, ఫ్యాన్సీలోని, వర్క్ శారీస్లోని అన్నీ కూడా ఉన్నాయి. చాలా కలెక్షన్ ఉంది. ఇదైతే బ్లాక్ శారీలోని ఫుల్ థ్రెడ్ వర్క్ అండి, థౌజండ్ రూపీస్. ఇది కూడా చాలా బాగుంది. ఇవి కూడా ఫ్యాన్సీ అనండి, semi Gadwal seven ninety eight rupees అండి ఫ్యాన్సీ శారీ. ఇది కూడా చాలా క్లాత్స్ అయితే ఉన్నాయి. కొన్ని నాకు తెలియవండి పేర్లు అవిని. ఇవి కూడా సెమీ పట్టు అండి. ఇది కూడా ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ rupees అండి. ఇవి కూడా కలర్ కాంబినేషన్ అయితే అన్నీ బాగున్నాయి. ఇవి మినీ పట్టు two thousand five hundred rupees. ఇవి కూడా శారీస్ అన్నీ కూడా కాటన్ శారీస్. సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి cotton saris three four hundred five hundred ఆ రేంజ్లో ఉన్నాయి. ఇది కూడా వర్క్ శారీ, ఫుల్ వర్క్ అండి. వర్క్లో సిల్క్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి, థౌజండ్ కూడా ఉన్నాయి అన్నీ కూడా. ఇవన్నీ కూడా మినీ పట్టు, మినీలోని మినీ పట్టులోని ఫ్యాన్సీ అనమాట. ఇవన్నీ two thousand seven hundred fifty rupees. Kanchipattu saris. ఇది కూడా కలంకారీ ప్రింట్ ఫ్యాన్సీ శారీ అండి. ఇది కూడా ఇది నైన్ నైంటీ సెవెన్ రూపీస్ది, ఫిఫ్టీన్ హండ్రెడ్కి అయితే వచ్చింది. ఇదైతే eight fifty rupees six fifty rupees అండి. ఇది six ninety five rupees fifteen హండ్రెడ్ది. చాలా మంచి కలెక్షన్ అయితే, నార్మల్ ప్రైజెస్ ఉన్నవి అయితే చాలా ఎక్కువ కలెక్షన్ అయితే ఉన్నది.
ఏ రోజుకు ఆ రోజు కొత్త కలెక్షన్ అయితే వస్తుందండి. శారీస్ అన్నీ కూడా కంకటాల వాళ్ళు కంకటాల వాళ్ళు ప్రతి ఇయర్ యానివర్సరీ సేల్ అయితే పెడుతున్నారు. ఈ నెల ట్వంటీ ఫిఫ్త్ వరకు ఉంటుంది. ఏ రోజు స్టాక్ ఆ రోజే వస్తుందండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. శారీస్ అన్నీ కూడా బ్లౌజెస్ కూడా ఉన్నాయండి. Blouses three fifty rupees, four fifty rupees, five fifty rupees ఆ రేంజ్లో అయితే ఉన్నాయి. బ్లౌజ్ కలెక్షన్ కూడా చాలా ఎక్కువ అయితే ఉన్నది. రెడీమేడ్ బ్లౌజెస్ అవి కూడా. నేనైతే మూడు శారీస్ అయితే తీసుకున్నాను అన్నాను కదా, ఈ మూడు శారీస్ అయితే నేను తీసుకునేది ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది ఫిఫ్టీన్ సిక్స్టీకి అయితే వచ్చింది. ఇది కూడా టిష్యూ టిష్యూ ఫ్యాన్సీ అండి. ఇది కూడా ఈ శారీ పళ్ళు అంతా కూడా చాలా బాగుంది. పళ్ళు ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చాడు, టిష్యూ అంతా కూడా. ఇంకోటి violet colour five five sixty five rupees ఇది కూడా. శారీస్ అన్నీ కూడా కాస్ట్ మటుకు చాలా బాగున్నాయి. నేను మూడు శారీస్ తీసాను కదా, ఇది ఫైవ్ సెవెంటీ ఎయిట్ రూపీస్, ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్. ఇది చాలా బాగుంది. ఇది కూడా లైట్ వెయిట్లో ఉంది. ఇది కూడా టిష్యూ ఫ్యాన్సీ అండి ఈ శారీ కూడా. ఇది కూడా సెమీ పట్టు అండి. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడింది నాకు. ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీది సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. శారీస్ అయితే నేను త్రీ అయితే తీసుకున్నాను కదా. ఇవన్నీ కూడా కలెక్షన్ నాకైతే నచ్చింది. నేనైతే త్రీ శారీస్ అయితే తీసుకున్నాను. ఇంకా చాలా మంచి మంచి కలెక్షన్ అయితే ఉన్నదండి. ఒకసారి నచ్చితే మీరు కూడా ఒకసారి చూడండి వెళ్ళి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.